Hi, welcome to Sritha Vantillu. ఈరోజు నేను ఒక వెరైటీ స్నాక్ చేయబోతున్నాను. మనకు అప్పుడప్పుడు ఇంట్లో చపాతీలు మిగిలిపోతుంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన చపాతీలు వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. ఇది కొంచెం తీతీగా, పుల్ల పుల్లగా, కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. అదేంటంటే masala chapathi అనమాట. దీన్ని నేను బటర్ యూస్ చేస్తున్నాను. బటర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ముందుగా Sritha Vantillu channel subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన దాని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు టిప్ ఏంటంటే, మనం పాలు తోడు పెడుతూ ఉంటాము. ఒక్కోసారి పెరుగు ఉండదు తోడు పెట్టడానికి. మనం పెరుగు లేకపోతే తోడు పెట్టుకోవడం ఎలా అనుకుంటారు? తోడు పెట్టుకోవచ్చు. ఎలా అంటే, మనం పచ్చిమిర్చి తీసుకొని తొడిమితో సహా తీసుకోవాలన్నమాట. అది తీసుకొని పాలల్లో వేసినట్లయితే మనకి పాలు తోడుకొని పెరుగు అవుతుందన్నమాట. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా పాటించండి. మనం ముందుగా ఈ masala chapathi ఎలా తయారు చేయాలో చూద్దాం. మసాలా చపాతీకి నేను టూ చపాతీస్ తీసుకున్నాను. మీరు ఎన్ని ఉంటే అన్ని వాడుకోండి. తర్వాత వన్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సన్నగా కట్ చేసిన అల్లము, పచ్చిమిర్చి, రెండు టమాటాలు తీసుకున్నాను. తర్వాత కొంచెం chaat masala, half tablespoon chaat masala, కొంచెం బటర్ తీసుకున్నాను. మనం ముందుగా ఈ చపాతీస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మీకు ఎలా కావాలో ఆ విధంగా కట్ చేసుకోండి. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే దీన్ని noodles లాగా కూడా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్, కొంచెం బటర్ వేసుకొని హీట్ చేసుకోవాలి. బటర్ వేయడం వల్ల టేస్ట్ కొంచెం బాగా వస్తుంది. తర్వాత కొంచెం ఆవాలు వేస్తున్నాను. తర్వాత జీరా, ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్టు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయ్యాయి. ఇందులో మనం సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. దీన్ని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక థర్టీ సెకండ్స్ అట్లాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు టమాటో వేసుకోవాలి. టమాటో వేసుకొని టమాటో బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇందులో నేను టమాటో సాఫ్ట్ అయిన తర్వాత చాట్ మసాలా వేస్తున్నాను. తర్వాత కొంచెం టమాటో కెచప్ కూడా వేస్తున్నాను. కెచప్ వేయడం వల్ల కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం డ్రైగా అనిపిస్తుంది కాబట్టి నేను కొంచెం దీంట్లో వాటర్ వేస్తాను. అంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇంకా చపాతీ ముక్కలు అనేవి ఈ గ్రేవీని పీల్చుకోవాలి కాబట్టి నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసేసి ఒక వన్ మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన మసాలాలు వేసుకోవచ్చు ఇందులో. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలను వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం స్పైసీగా, కొంచెం తీయ తీయగా, పుల్ల పుల్లగా, టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చపాతీస్ మిగిలినప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోండి. దీన్ని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ చేస్తే ఈ చపాతీ ముక్కలు ఈ గ్రేవీని బాగా పీల్చుకుంటాయి. ఈ మసాలాని బాగా పీల్చుకొని చాలా టేస్టీగా తయారవుతాయి అన్నమాట. లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకుంటే మనకి masala chapathi రెడీ అయిపోతుంది అనమాట. చూసారా, ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే ఎప్పుడైనా చపాతీ మిగిలినప్పుడు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.